ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ రుద్రవరం మండల కన్వీనర్ ఎల్వి రంగనాయకులు మరియు శ్రీనివాసాపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, కోశాధికారి కానాల ఈడిగ వెంకట నరసింహులు ఆదివారం నాడు TEJA NEWS TV క్యాలెండర్ను ఆవిష్కరించారు.
ప్రజలలో దినదిన అభివృద్ధి చెందుతుంది. ఈ పత్రిక రోజు మంచి వార్తలు రాస్తున్నది. రాబో రోజులలో తేజ టీవీ మంచి ప్రఖ్యాత కాంచుతుందని కోరుతున్నాము.
తేజ న్యూస్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. తేజ న్యూస్ ఛానల్ దినదిన ప్రవర్తమానం చెందుతూ నిజాలు నిక్కచ్చిగా రాస్తూ అభివృద్ధి చెందుతుంది. అలాగే ఈ తేజ న్యూస్ ఛానల్ మా వాసాపురం వెంకటేశ్వర టెంపుల్ వార్తలను కూడా ప్రతి ఒక్కటి నిత్యం వీక్షించి ప్రతి ఒక్కటి ప్రసారం చేస్తున్నారు. అందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాము. అలాగే దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ వాసాపురం వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుతున్నాము.
వెంకటేశ్వర స్వామి భక్తులకు, ప్రజలకు.
వెంకటేశ్వర భక్తులకు అలాగే ప్రజలకు, రుద్రవరం మండల ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము.
తేజ టీవీ ఛానల్ వారికి శుభాకాంక్షలు. తేజ టీవీ న్యూస్ చదివేవారికి ప్రతిదినము అందుబాటులో ఉంటూ, రామచంద్రారెడ్డి గారు కూడా మండల హెడ్ క్వార్టర్లో ఉంటూ అన్నీ సేకరించి సరైన సమాధానాలు సక్రమంగా రాయగలుగుతున్నాడు. ఈ విధంగా అభివృద్ధి చెందాలని, తేజ టీవీ ఛానల్ న్యూస్ అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ వందనములు తెలుపుతున్నాము.
మీకు ప్రజలకి తేజ న్యూస్ ద్వారా మేము శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రజల మన్ననలు పొందుతూ గౌరవనీయులు రంగనాయకులు గారు రుద్రవరం మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా మంచి పేరు తెచ్చుకుంటూ వారి వారి సమక్షంలో ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ప్రజల తరపున కూడా, మా ఛానల్ తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.